ఒక్క మాటలో దేవుని గొప్ప వాగ్దానం. పిల్లలారా, ప్రభువు పేరట మీకు శుభములని చెప్పి దేవుడు మీతో ఈరోజు మాట్లాడే అద్భుతమైన వాగ్దానాన్ని మీకు అందచేయటం జరుగుతుంది. ఈరోజు మీరు గుర్తుపెట్టుకోండి, ఏ దిగులుతో, ఏ బాధతో, ఏ వేదనతో మీరున్నారో, ఏమిటి ఈ శ్రమలలో బంధింపబడి ఉన్నానో, ఏమిటి నాకు ఈ బ్రతుకు అని మీరు అనుకుంటున్నారా? అయితే ప్రభు మీతో మాట్లాడుతూ మీతో చెప్పుతూ ఉన్న ఆయన మాట మీరు వింటారా? కీర్తనల గ్రంథము 102వ అధ్యాయము 20వ వాక్యం ద్వారా దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. చెరసాలలో ఉన్న వారి మూలుగులు వినుటకును, చావునకు విధింపబడిన వారిని విడిపించుటకును ఆయన తన పరిశుద్ధ ఉన్నతమైన స్థలము నుండి వంగి చూస్తున్నాడు అనే వాక్యాన్ని ఇక్కడ మనకు ప్రభు చెబుతూ ఉన్నాడు. ఈ మాట ఎవరితో తెలుసా? మీతోనే. ఎవరి కొరకు వంగి చూస్తున్నాడు? ఆయన ఆకాశములు ఎక్కడో ఉన్నాడు. అక్కడ నుండి భూమి మీద ఉన్న మన వైపు ఇలా వంగి చూస్తున్నాడు. అందులో ప్రత్యేకంగా మిమ్మల్ని చూస్తూ ఉన్నాడు. ఆమేన్ చెప్పండి. ఆయన ఇప్పుడు ఎవరిని చూస్తున్నారు? మిమ్మల్ని చూస్తున్నాడు ఏసయ్య. ఏసయ్య మిమ్మల్ని ఎందుకు చూస్తున్నాడో తెలుసా? మిమ్మల్ని విడిపించడానికి. ఏ కష్టంలో నీవు ఉన్నావో, ఏ కన్నీటి లోయలలో పడి ఆందోళన చెందుతున్నావో, భయముతోనూ కలవరముతోనూ ఎంత దిగులు పడిపోతూ ఉన్నావో అర్థమవుతుందా? చివరికి నా ప్రాణం పోతుందేమో అన్నంత భయంలో నీవు ఉన్నావేమో. ఒకవేళ వాటిల్లో నీవు బంధింపబడిపోయి ఉన్న పరిస్థితిని బట్టి ఇక ఆ బంధకాలలోనే ఉన్నాను, బయటికి రాలేను అని నీవు అనుకుంటున్నావేమో. నీకు విషయం తెలుసా? దేవుడు నిన్ను విడిపించడానికి ఆయన పరిశుద్ధ స్థలము నుండి వంగి చూస్తూ ఉన్నాడు. ఆయన చూచిన దేవుడు చాచిన తన చేతితో ఈరోజు మిమ్మల్ని పట్టుకొని మీరున్న కష్టకాలంలో నుండి మిమ్మల్ని బయటకు తీసి మిమ్మల్ని క్షేమముతోనూ ఆశీర్వాదంతోనూ ప్రభు నింపబోతూ ఉన్నాడు. నమ్ముతున్నావా? అయ్యా, నిజంగా నా యేసయ్య ఈరోజు నన్ను విడిపిస్తే బాగుండని ఆశపడుతూ ఉన్నారా? అయితే మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తా. కన్నులు మూయండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీ పిల్లలు ఏ చెరసాలలో బంధింపబడి ఉన్నారో మీకు తెలుసు. పాపపు చెరసాల, రోగపు చెరసాల, ఆర్థిక చెరసాల, శత్రువుల యొక్క మాటలలో చిక్కుబడిపోయి ఆ చెరసాల మధ్య విలవిలలాడుతున్నారా? తండ్రి, కృప చూపి ఈరోజు నీ బిడ్డలను మీరు విడిపించడానికి ఆకాశము నుండి వంగి చూచుచున్నానని మీరు మాట్లాడిన మాటను బట్టి మీకు స్తోత్రాలు. నీ పిల్లల జీవితాలను మధురముగా, మాధుర్యముగా, ప్రభా ఆనందకరముగా మీరు మార్చబోతున్నందుకు స్తోత్రాలు. ప్రభా, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్న ఈ పిల్లలను, వీళ్ళ కుటుంబాలను మీ మంచి మేలులతో నింపమని, అలాగూ నింపుతానని వాగ్దానం ఇచ్చినందుకు మీకు స్తోత్రాలు తెలియజేస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. Shalom. God bless you.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు: ఒంగోలులో ఏప్రిల్ 7వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో ఏప్రిల్ 8వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
నంద్యాలలో ఏప్రిల్ 9వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
మిర్యాలగూడలో ఏప్రిల్ 9వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ.
కర్నూలులో ఏప్రిల్ 10వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, RS road, Raj theatre ఎదురుగా, కర్నూలు.
నర్సరావుపేటలో ఏప్రిల్ 12వ తేదీ శనివారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel 7 ఎదురుగా, నర్సరావుపేట, పల్నాడు జిల్లా. Addada లో ఏప్రిల్ 13వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం SIluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
తాడేపల్లిగూడెంలో ఏప్రిల్ 14వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో ఏప్రిల్ 15వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, సుబ్బలక్ష్మి నగర్.
కాకినాడలో ఏప్రిల్ 16వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, MSN charities ఎదురుగా, జగన్నాథపురం, యానం రోడ్, కాకినాడ.
డోన్లో ఏప్రిల్ 16వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ దగ్గర, డోన్.
నల్గొండలో ఏప్రిల్ 16వ తేదీ బుధవారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం SBR function hall, bus stand road, Boyawada, Nalgonda, Telangana.
పాలకొల్లులో ఏప్రిల్ 17వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు.
పెద్ద డోర్నాలలో ఏప్రిల్ 17వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
మాచర్లలో ఏప్రిల్ 19వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల. గుంటూరులో ఏప్రిల్ 20వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 4 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur.
గుంతకల్లులో ఏప్రిల్ 21వ తేదీ సోమవారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, తిలక్ నగర్, ఎస్ఎల్వి థియేటర్ దగ్గర, గుంతకల్లు.
ఆదోనిలో ఏప్రిల్ 24వ తేదీ గురువారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
ఏలూరులో ఏప్రిల్ 27వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Subhalekha convention, Kandrikagudem centre, Chintalapudi road, Eluru.
అనంతపురంలో ఏప్రిల్ 28వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
రాజమండ్రిలో ఏప్రిల్ 28వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janupeta, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
ఈమెకి కాలు తొంటి దగ్గర నుంచి క్రిందికి విపరీతంగా నొప్పి, బాధ ఉంటూ ఉన్నదన్నమాట. హాస్పిటల్కి వెళ్ళి స్కానింగ్లు అవి చేయించుకుంటే నరం ఒత్తిడికి గురైంది అని చెప్పేసి వైద్యులు చెప్పారు. ఆ పరిస్థితుల్లో కనీసం 4 అడుగు వేయలేరు, కూర్చోలేరు, నిలబడను లేరు. అలాంటి బాధతో ఉన్నప్పుడు ఈ ఒంగోలులో జరుగుతున్నటువంటి పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో విశ్వాసంతో దేవునిపై ఆధారపడి దేవుడు నన్ను బాగు చేస్తాడన్న ఒక నమ్మికతో వీరు రావడానికి తీర్మానించుకుని అతి కష్టం మీద వచ్చారట. వచ్చి దైవజనులు Kreesthu Rayabari గారి చేత తైలములతో అభిషేకించబడి వారు ప్రార్థించి ఇచ్చినటువంటి అంజూర ఫలాన్ని విశ్వాసంతో తిన్నారు. అలాగే తైలం పట్టుకుని వెళ్ళి ఆ నొప్పి కలుగుతూ ఉన్నటువంటి ఆ ప్రదేశం అంతా కూడా రాసుకొని ఆ తర్వాత అభిషేక వస్త్రం పెట్టుకుని తుడిచి మరి ఆ ప్రకారంగా స్వస్థత కలిగితే సాక్ష్యం చెప్పుకుంటానని చెప్పి తీర్మానం చేసుకున్నారట. పద్మ గారు ఎప్పుడైతే ఆ విధంగా సాక్ష్యం చెప్పుకుంటానికి తీర్మానం చేసుకుని తైలము అభిషేక స్వస్థత వస్త్రం వాడి ఉన్నారో అద్భుత రీతిగా ఒత్తిడికి గురి అయినటువంటి ఆ నరము మరి స్వస్థత కలిగింది, సమస్య అంతా కూడా తీసివేయబడింది. ఈ రోజున సంపూర్ణ ఆరోగ్యవంతురాలుగా పద్మ గారు మన మధ్యకు వచ్చి సాక్ష్యం పంచుకుని దేవుని స్తుతిస్తున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.